కామారెడ్డి జిల్లా రాజంపేట మండల కేంద్రంలో భూ కబ్జాలు చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. జూకంటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి పలువురు భూములను కబ్జా చేసినట్టు గ్రామస్తులు తెలిపారు. జూకంటి మోహన్ రెడ్డి గత 2 రోజుల క్రితం తనకు కేవలం 2 ఎకరాల భూమి మాత్రమే ఉందని చెప్పారు. ఆయన చెప్పింది అవాస్తవమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. జూకంటి మోహన్ రెడ్డి గ్రామానికి సంబంధించిన ప్రభుత్వ భూములు, ఇతర రైతుల భూములను కబ్జా చేస్తూ ప్రశ్నించిన వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని తెలిపారు. కబ్జా చేసిన స్థలాలు వారి కుటుంబ సభ్యుల పేరున మార్చుకుని వాటిపైన రైతు బంధు, రుణమాఫీ కూడా పొందుతున్నాడు అని చెప్పారు. ఇంకా కొంతమంది ప్రైవేటు వ్యక్తుల భూములు కూడా కబ్జా చేయడం జరిగిందన్నారు. జూకంటి మోహన్ రెడ్డి పైన సమగ్ర విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఏమన్నాడు, నాకు 2 ఎకరాల భూమికి ఎక్కువ లేదు, దాన్ని నిరూపిస్తే నేను దేనికంటే దానికి సిద్ధమన్నాడు. మరి 2 ఎకరాల భూమి అతనుకుంటే మోహన్ రెడ్డి అనేది 2 ఎకరాల సర్వే నెంబరు 576, 2 ఎకరాలు ఇది ఎట్లా వచ్చింది? ఇంకోటి రేవంత్ రెడ్డి అనేది సర్వే నెంబరు 567/5లా ఉన్నది. ఇది ఎంత ఉన్నది? 4 ఎకరాలు ఉన్నది. ఇదిగో బాగా అంతా జూమ్ చేసి చూపెడుతున్నా, మీరు ఏదో ఉత్తగా అనుకోకుర్రి. ఇదొకటి కొడుకు పేరు మీద, ఇంకోటి జూకొంటి మాధవి ఇగో పేరుతో సహా ఈ సర్వే నెంబర్ కూడా ఉన్నది. ఇగో సర్వే నెంబరు 76 సర్వే నెంబరు. జూకొంటి మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి సన్ ఆఫ్ మా సారీ జూకో ఎకరాల 1 గుంట భూమి ఇది 567. మాధవి, రేవంత్ రెడ్డి, జూకొంటి మోహన్ రెడ్డి అనే వాళ్ళు అంతా ఒక్కటే కుటుంబ సభ్యులు.
648 సర్వే నంబరు. దాదాపు అక్కడ మేము 150 మంది రైతులం ఉంటాము. 78 ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఎవరికి పోకుండా జూకంటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి రైతులందరికీ ఇబ్బంది పాలు చేస్తుండు. మేము కలెక్టర్ కూడా ఇవ్వడము, మెమరాండం కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగనే ఇప్పటికీ కూడా స్పందించడం లేదు. ఈ జూకంటి అనే మోహన్ రెడ్డి ఆ పలకలు మాత్రం తీయకపోతే మీ ఇంటి ముందు వచ్చి రైతులందరము ధర్నా చేస్తాము. మా అసలు 150 మంది 70-80 మంది రైతులు కాకుండా ఇంకా ఆయన చేసిన కబ్జాలు చాలా ఉన్నాయి విలేజ్లో. అట్లాంటి వాళ్ళు ఇంకా 100-200 మంది ఉన్నారు. దగ్గర 300 మందితోటి మీ ఇంటి ముందుకు వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చుంటాం. మాకు రైతులందరూ ఒక 5 ఇల్లులు ఉంటే 5 ఇల్లులో కూడా దారి లేకుండా చేసిర్రు. అక్కడికి మాకు ఇప్పుడు పంట పండకపోతే మాత్రం.